Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మంచి హెవీ బిగ్ సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు అయితే ఉన్నాయి. వీటి ధర చూద్దాం మరి, ఎక్కడి నుంచి వచ్చిండ్రో. రైతు ఎద్దులు లాకున్నాయి. ఎవరు ఇవి? జరే ఇట్లా. యా ఊరు మనది? యా ఊరు బ్రదర్? యా ఊరు?
కొత్తపల్లె,
ఏ కొత్తపల్లి?
ఐజా కొత్తపల్లె.
ఐజా మండల్ కొత్తపల్లి, ఐజా మండల్ కొత్తపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎంత రేటు ఇవి?
ఒకటి యాభై చెప్పు.
వన్ ఫిఫ్టీ చెప్తున్నారు, ఒక లక్ష యాభై వేలు. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు
ఎంత అడుగుతున్నారు?
ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది.
ఒకటి ఇరవై ఎనిమిది వరకు అడుగుతున్నారు. ఫైనల్ ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
ఫైనల్ నలభై అయితే వేద్దాం, నలభై.
వన్ ఫార్టీ అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి బాగోతాయి పని గిట్లా?
జబర్దస్త్.
పని మాత్రం జబర్దస్త్ పోతాయంట. అవసరం అయితే హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే. ఎన్నేళ్ళ షేర్ వేసి వీటికి?
సంవత్సరం.
సంవత్సరం అవుతుందంట. ఏం పేరు నీ పేరు?
పన్నెండు.
ఆంజనేయులు రైతు పేరు. ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుండా ఈ ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్తపల్లి, ఐజా మండల్. నెంబర్ చెప్పు సరే.
Eight six three triple nine six three six five six five.
Eight six three triple nine six three six five. Friends, ఎవరికన్నా అవసరం అయితే ఈ ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పొడుచుకం ఇట్లా ఉందేమన్నా? పొడుచుకం తనకం నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.